nellore నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం ముందు కాంగ్రెస్ పార్టీ సిటీ ఇన్ఛార్జ్ నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో డప్పులు మోగిస్తూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి సూచనలతో, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దేవ్ కుమార్ రెడ్డి సూచనలతో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు పూర్తి కావస్తున్న ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను ఇంతవరకు ఒకటి కూడా అమలు చేయకుండా కాలయాపన చేస్తుందని నిరసనగా కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. ప్రభుత్వం వెంటనే సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏటూరి శ్రీనివాసులు రెడ్డి, ఫేక్ ఫయాజ్, మల్లికార్జున్ రెడ్డి, అల్లావుద్దీన్, సంజయ్, మోహన్ రెడ్డి, సుజాత, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి పిలుపు మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 8 నెలలు పూర్తిగా వస్తున్న కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు ఇంకా ప్రారంభం కాలేదనేటటువంటి ఉద్దేశంతో తాళీ బచావో అనేటటువంటి ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఏదైతే తెలుగుదేశం మేనిఫెస్టో విడుదల చేసి వాళ్ళు ఎన్నికల బరిలోకి వెళ్ళారు, అందులో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తరఫున సూపర్ సిక్స్ అని వాళ్ళు మేనిఫెస్టోలో స్పష్టంగా పొందుపరిచి వాటిని ఎన్నికల ప్రచారంలో ప్రజలకు హామీలు ఇచ్చి ఎలక్షన్స్కి వెళ్ళి ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు పూర్తయినా కూడా సూపర్ సిక్స్లో ఉండేటటువంటి నిరుద్యోగ భృతి కావచ్చు, అదేవిధంగా స్కూల్కి వెళ్ళేటటువంటి ప్రతి విద్యార్థికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ప్రతి బిడ్డకి కూడా 15,000 రూపాయలు ఇస్తామనేటటువంటి హామీ కావచ్చు, అదేవిధంగా ప్రతి ఏటా రైతుకు 20,000 రూపాయలు సాయం కావచ్చు, ప్రతి నెలకి 1,500 రూపాయలు 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు ఉండే వాళ్ళకి ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని చెప్పడంలో కావచ్చు, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, ప్రతి 50 సంవత్సరాలు దాటిన ప్రతి బీసీ కులంలో ఉండేటటువంటి ప్రతి కుటుంబానికి పెన్షన్ కావచ్చు, ఇలా ఎన్నో మోసపూరిత హామీలను ఇచ్చి ఈరోజు ప్రభుత్వంలోకి ఎక్కిన తర్వాత ఆ హామీల్ని తొంగలో తొక్కేటటువంటి పరిస్థితి. కాబట్టి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు స్పష్టంగా ఈరోజు రాష్ట్రంలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రభుత్వాన్ని ప్రతి అంశంలో కూడా తిరుమల లడ్డు విషయం దగ్గర నుంచి మొదలు పెడితే రైతులకు సంబంధించినటువంటి వరదలు కావచ్చు, అదేవిధంగా విజయవాడలో ముంపు గురైనటువంటి ప్రాంతాలు సందర్శించడంలో కావచ్చు, వారికి సహాయం చేయడంలో కావచ్చు, ప్రతి అంశంలో కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు జిల్లా స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, ఈ యొక్క ప్రభుత్వం యొక్క వ్యతిరేక విధానాల మీద, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల విఫలం అవ్వడం మీద కాంగ్రెస్ పార్టీ పోరాటాలు చేస్తూనే ఉంటుంది. రాబోయే రోజుల్లో కూడా ప్రజాపక్షాన ప్రతిపక్ష పాత్ర పోషించేందుకు ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ శ్రేణులు అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి తెలియజేస్తూ, మరొకసారి చంద్రబాబు గారికి ఈ విధంగా ప్లేటు వాయించి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మళ్ళీ మేము గుర్తు చేస్తున్నాం. మీరు హామీలను అమలు చేయాలి. ముఖ్యంగా 8 నెలలైన ఈ రోజుకి ఒక రేషన్ కార్డు లేదు, ఒక పెన్షన్ లేదు, ఒక కాలనీ ఇల్లు లేదు, ప్రభుత్వం ఉందా లేదా అని ప్రజలు ఎదురు చూసేటటువంటి పరిస్థితి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయాలని ప్రజల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి ఆదేశాలతో, చేవూరు దేవకుమార్ రెడ్డి గారి పిలుపుతో ఈరోజు మనం ఇక్కడ అనేక పథకాలు చెప్పి జగన్మోహన్ రెడ్డి కన్నా మేము ఎక్కువగా చేస్తాము, మేము ఇంకా ఎక్కువ పెన్షన్లు ఇస్తాము, మేము రైతు భరోసాలు ఎక్కువ ఇస్తాము, అన్నీ మేము పెంచి చేస్తున్నామని చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు పథకాలనే మర్చిపోయాడు. పెంచడం అటుంచి ఇచ్చే పథకాలను కూడా ఇవ్వకుండా ఆపేశాడు. అసలు పథకాల గురించి మర్చిపోయాడు అనుకోవాలి. 8 నెలలు. ఒకటి, ఆ ఖజానాలో డబ్బులు లేవన్నాడు. నువ్వు కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి కాదు, అంతకుముందు 10 సంవత్సరాలు 14 సంవత్సరాలు దాదాపుగా చేస్తున్నావు ముఖ్యమంత్రిగా. రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ పరిస్థితి నీకు తెలుసు, తెలిసి కూడా నువ్వు హామీలు ఎట్టిచ్చావు. సంపద సృష్టిస్తానన్నావు, ఎక్కడ సృష్టించాలని నిర్ణయించుకున్నావు? నీకు ముందు తెలీదా? ఏదో ఓట్లు వేస్తే చాలని వేయించుకున్నావు, వేసిన తర్వాత ఇప్పుడు ఆలోచిస్తానంటున్నావు. ఇంకెన్ని సంవత్సరాలు పడుతుంది? మీరు ఈ పథకాలకు సరైన ఆర్థిక వనరులు ఏర్పాటు చేసుకునేదానికి ఇంకెన్ని సంవత్సరాలకు మీరు ఏర్పాటు చేసుకుంటారు? ఈ ప్రజలకు ఎప్పుడు ఇస్తారు? ఈ ప్రజలు చేసుకోలేక, ఈ రైతులు వ్యవసాయం చేసుకోలేక, స్కూళ్ళకు పంపించే పిల్లలకి ఫీజులు కట్టుకోలేక వాళ్ళు ఇబ్బందులు పడిన తర్వాత చేస్తావా? నీకన్నా ఒక రకంగా ఆయనే మేలు అనిపిస్తుంది. ఎందుకంటే చెప్పిన పథకాలు అమలు చేశాడు, నువ్వు చేయడంలే. మళ్ళీ మేము గొప్ప, మేమే చేస్తున్నాం అని చెప్పావు. అబద్ధాలు చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చి ప్రజల్ని మోసం చేయడం మంచిది కాదు అని చెప్పి కోరుకోవడం. తర్వాత ఏంటంటే ఇప్పటికైనా మీరు ఎప్పటి నుంచి అమలు చేస్తారనేది ఒక క్లారిటీ ఇవ్వండి.
రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ చేవూరు దేవకుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కలెక్టర్ గారికి ఒక మెమోరాండం, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేసి ఎన్నో అందజేయలేని హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి గెలవడం జరిగింది. అయితే గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి ఏదో మేలు చేస్తాడని చెప్పి ఇవ్వడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రం నష్టపోయాం. అదేవిధంగా ఈ 5 సంవత్సరాలు సంవత్సరం కావస్తుంది, ఒక్క హామీ కూడా నెరవేర్చలేని పరిస్థితుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. కాబట్టి గతంలో 2024 దాకా ఇలాగే కొనసాగితే మన రాష్ట్ర పరిస్థితి ఏదో అని చెప్పేసి మనం ఆలోచించాలి. 2004 నుంచి 2014 దాకా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండింది, ఎన్నో హామీలు ఇచ్చింది. అన్ని హామీలు తూచా తప్పకుండా అన్నీ నెరవేర్చడం జరిగింది. అయితే ఈరోజు పెన్నా బ్యారేజ్ కానీ, సంగం బ్యారేజ్ కానీ అనేక పెద్ద పెద్ద ప్రాజెక్టులు కాంగ్రెస్ పార్టీలోనే మేలు జరిగాయి. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనారిటీలకు దుల్హన్ స్కీము 1,00,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఇస్తానని చెప్పేసి అది తొంగలో తొక్కాడు. ఈయన కూడా సంవత్సరం కావస్తున్న దుల్హన్ స్కీమ్ గురించి అసలు మాట్లాడడం లేదు. అదేవిధంగా మైనార్టీ లోన్స్ అయితే కానీ ఏవి కూడా అందజేయలేని పరిస్థితి వీళ్ళకు ఉంది. కాబట్టి పైన వాళ్లే ఉన్నారు, కింద వీళ్లే ఉన్నారు. వాళ్ళ అనుకూలమైన ప్రభుత్వం ఇక్కడ ఉంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు చేయాల్సిన బాధ్యత తెలుగుదేశం పైన ఉంది, అదేవిధంగా బీజేపీ పైన ఉంది. చేయకపోతే 2024లో ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలు వీళ్ళకి బుద్ధి చెప్తారని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.